Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే వీడియో అనేది చాలా బాగా అర్థమవుతుంది. ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్ గురించి అయితే వీడియోలో మాట్లాడేసుకుందాము. గుప్పెడంత మనసు సీరియల్ ఎంత ఫేమ్ అయిందో మనందరికీ బాగా తెలుసు కదా. ఈటీవీలో నెంబర్ వన్ సీరియల్గా కొనసాగింది దాదాపుగా మూడు సంవత్సరాలు. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో హీరోగా ముఖేష్ గౌడ మరియు హీరోయిన్గా రక్ష గౌడ నటించారు. మరియు ముఖేష్ గౌడకి తల్లిగా తండ్రిగా సాయి కిరణ్, జ్యోతిరాయ్ వీళ్ళైతే తల్లి తండ్రులుగా నటించారు. అయితే గుప్పెడంత మనసు సీరియల్కి బాగా అంటే బాగా ఫేమ్ వచ్చిందనమాట. అతి కొద్ది రోజుల్లోనే సీరియల్ అనేది చాలా బాగా ఫేమస్ అయ్యింది. అందులో ఉన్న యాక్టర్స్కి కూడా మంచి పేరు అయితే రావడం జరిగింది. అందులో ఉన్న యాక్టర్స్కి మంచి పేరు రావడంతో ఆ సీరియల్లో ఉన్న అభిమానులకి కూడా మంచి మంచి ఆఫర్స్ అనేది రావడం జరిగింది. ఈ సీరియల్ యాక్టర్స్కి మంచి గుర్తింపు రావడంతో వాళ్ళైతే వాళ్ళ లైఫ్ స్టైల్ని అలా ముందుకైతే తీసుకెళ్తున్నారనమాట. ఇందులో ముఖేష్ గౌడ సార్ విషయానికి వస్తే సార్ అయితే కన్నడలో చాలా సినిమాలు అయితే చేశారు. కన్నడ తర్వాత తెలుగులో గుప్పెడంత మనసు సీరియల్లో మంచి ఫేమ్ రావడంతో సార్కైతే సినిమా అవకాశాలు రావడంతో సినిమా వైపుకైతే వెళ్ళడానికి ఎక్కువగా మొగ్గు చూపుతున్నాడు. అలాగే వసుధర విషయానికి వస్తే వసుధర అయితే ఇంకా ప్రస్తుతం అయితే ఎలాంటి సీరియల్లో నటించట్లేదు. కానీ వెకేషన్స్ అయితే ఎంజాయ్ చేస్తూ అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్లలో అయితే మనకైతే కనిపిస్తూ ఉంటుంది. ఇలా వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళైతే ముందుకు వెళ్తున్నారు. అయితే రిషి మరియు వసు అభిమానులకి ఎంత ఇష్టమో మనందరికీ బాగా తెలుసు కదా. అయితే అభిమానులు ఎప్పటికప్పుడు వాళ్ళ ఫొటోస్ అయితే ఎడిట్ చేయడం కానీ, సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడము, బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడము, వీడియోస్కి బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ అయితే పెట్టేసి అలా వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాస్లో పేజెస్లో షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది. వాళ్ళకైతే చాలా సోషల్ మీడియా పేజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఆ పేజెస్లో వాళ్ళైతే షేర్ చేసుకోవడం జరుగుతుంది. అలా షేర్ చేసుకొని ఎప్పటికప్పుడు అభిమానులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. వీళ్ళిద్దరికైతే చాలామంది అభిమానులే ఉన్నారు, కొంచెం అని కాదు. మనం సెర్చ్ చేస్తే మనకైతే ఇన్స్టాలో చాలా పేజెస్ అయితే కనిపిస్తాయి. ఇలా చాలా పేజెస్ అయితే ఉన్నాయన్నమాట వీళ్ళకి. సో ఆ పేజెస్లలో వాళ్ళు ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు. అయితే రీసెంట్గా న్యూ టాపిక్ ఏంటంటే వాళ్ళిద్దరూ సేమ్ కాంబినేషన్లో ఉంటారు కదా, సేమ్ అవుట్ఫిట్లో ఉంటారు కదా, same dresses same colour dresses ఉన్న అవుట్ఫిట్స్ ఉంటాయి కదా. అవుట్ఫిట్స్లో అయితే వాళ్ళిద్దరు ఫొటోస్ అయితే పక్క పక్కన పెట్టేసి సోషల్ మీడియాలో షేర్ చేసుకోవడం జరిగింది. సోషల్ మీడియాలో షేర్ చేసుకున్న ఆ ఫోటో చూసి అభిమానులందరూ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి ఫొటోస్ అంటూ కామెంట్స్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఆ ఫొటోస్ని నేను కూడా చూస్తాను, మీరు కూడా చూడండి. మీకు Mukesh Gowda sir and Vasudhara madam ఇద్దరు నచ్చుతారు కదా. సో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఇన్ని ఇలాంటి వీడియోస్ అయితే కావాలనుకుంటారు కదా, సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.